Hi, hello friends, welcome to our channel Uma gudelly. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. తల్లి, హాయ్ హాయ్ రా. హాయ్.
నేను ఇప్పుడు చపాతి తింటున్నా. నిన్న మా స్కూల్లో అయితే షో జరిగింది.
ఏం షో? ఏం చూపించింది?
ప్లానెట్స్.
అదే ఏం చూపించింది అందులో?
అలా డైనోసార్స్, లావా అన్నీ ఉన్నాయి.
ఎంజాయ్ చేసిందా మంచిగా? నువ్వు రిషి, నువ్వు వెళ్ళినావా? వెళ్ళినావానే?
అక్కడ డాల్ఫిన్స్ కూడా ఉన్నాయి.
డాల్ఫిన్స్ కూడా చూసినావా? ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయా? 10? నువ్వు 5 చూసినావా రిషి? అవి అవెంత? నొన్నా? ఓ, నేను 5 అనుకున్నాను. 2 అయితే? అవునా? మీదేసుకోకు. చెల్లమ్మ కూర ముంచుకుంటుంది అట్నా? తినేసి తిని చెప్పు. కారం ఉందా? లేదు. రిషి, కూర కారం ఉందానే తల్లి? ఆద్యమ్మ, అయ్యో. ఓ ఓ, అబ్బో అబ్బో, నాకు కొంచెం ఇస్తావారా నా బంగారు? అబ్బో, కొంచెం అంటే అందులో కొంచెం చించిస్తావా? తినండి తినండి. నువ్వే తిను, నువ్వే తిను, తిను తిను. ఎక్కడ పడ్డావు నువ్వు? కింద పడ్డావా? ఎక్కడ పడ్డావు? దెబ్బ తాకిందా? అక్కడ తాకిందా దెబ్బ? అక్కడ తాకిందా? అయ్యో, రక్తం వచ్చిందా? వచ్చిందా? అయ్యో, సారీ. అన్నయ్య కొట్టిండా? ఏ తిన్. ఇట్లా చించిచ్చాను, ఇంకా వాటిని ఇంకా చిన్నగా చేసుకొని తింటాను. తినేసేయ్. Smile please. తొందరగా కానీ.
నాకు కావాలి.
మంచిగా పూసుకుంటాను రా. మంచిగా స్నానాలు చేసిండ్రు, మళ్ళీ ఆగమాగం అవుతాను. ఎందుకు?
తాగనీవా అన్నయ్యను? చెల్లమ్మ కాటి, చెల్లమ్మ కూడా కారం అవుతుంది.
ఆ షో కాడికి పోయినప్పుడు మేము పైన కాదు.
ఎక్కడికి పోయిన మరి?
లాస్ట్ ఇట్లా మనం షోతో తయారు చేసినాం కదా, అట్లా తయారు చేసి దాన్ని కొత్త తెచ్చినప్పుడే పలగొట్టిండు ఈ బాటిల్.
మూత తెచ్చినాక 5 నిమిషాలకే పగలగొట్టిండు.
ఈసారి ఆఫర్ వచ్చినప్పుడు పోయినాం, పోగానే తీసేసిండు బుప్ప.
ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చపాతీ చేయడం అయితే నాకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఉప్మా అయితే ఏదో అట్లా గరిటె తిప్పేస్తే ఓ పని అయిపోతుంది, కానీ చపాతీ మా పాపతో కష్టమైపోతుందండి. పిండి అంతా కింద పడేస్తుంది, అంత ఆగమాగం చేస్తుంది. ఈరోజు అయితే మాది బెండకాయ కర్రీ అండి. దానికోసం అయితే టమాటాస్, ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేసుకొని పోపు అయితే పెట్టుకున్నానండి. అందరు జనరల్గా ఎలా చేసుకుంటారంటే అలాగే చేశాను. బట్ నేనైతే బెండకాయల మీద మూత పెట్టానండి అవి మగ్గే వరకు. మూత పెట్టకుండా ఉంటే ఆవిరంతా బయటికి పోయి ఆ బెండకాయలంతా బంక్ అంతా పోతుందండి. సో మంచిగా ఉంటుంది కర్రీ, ఒక బంక్ అయితే ఉండదన్నమాట. సో ఇక్కడైతే చపాతీలు చేసుకుంటున్నాను. ఏం తిన్నావురా నువ్వు? పోతావా? ఏం చేస్తున్నావురా? ఇక బాయ్ బాయ్. అన్నయ్యకి బాయ్ చెప్పు, నాకు బాయ్ చెప్పు. ఇక వాళ్ళ అమ్మకత్తారు నిన్ను, పో అటే వాళ్ళ ఇంటికి పో, సరేనా? పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేశానండి. స్నాక్స్కి చపాతీ పెట్టాను, చించుకోలేరు కదా, చించి అయితే బాక్స్లలో పెట్టేశానండి. బెండకాయ కర్రీ మా మిట్టికి మా ఆయనకైతే చాలా ఇష్టం. అన్నయ్యకి ఇవ్వవా చాక్లెట్? అన్నయ్యకి ఇవ్వవా? వెనకనే ఎక్కుతానట ఆయన. బాయ్. అన్నయ్యలకు బాయ్ చెప్పినవారా? చెప్పిన.